నా పేరు స్వప్న. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల, Guti ఆర్ఎస్. ఈ నెల ఇరవై ఆరున నిర్వహించిన కాన్స్టిట్యూషన్ కాంపిటీషన్ లో నేను మండలం మండలం లెవెల్ కి సెలెక్ట్ అయ్యాను. అక్కడ ఎస్సే రైటింగ్ లో ఫస్ట్ వచ్చాను. అలాగే స్పీచ్ లో కూడా థర్డ్ వచ్చి క్విజ్ లో పార్టిసిపేట్ అయ్యాను. అక్కడ రాణించి మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యి, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యి, అక్కడ కూడా ఎస్సే వన్ లో ఫస్ట్ వచ్చాను. ఎలక్ట్యూషన్ కూడా పాస్ అయ్యి తర్వాత క్విజ్ లో పార్టిసిపేట్ చేశాను. అక్కడ కూడా గెలుపొందాను. నాకు ప్రోత్సహించిన టీచర్లకి, హెచ్ఎం మేడం కి మరియు ఇంగ్లీష్ సార్కి, అలాగే సోషల్ మేడం కి నా ధన్యవాదాలు.
ఎగ్జామ్ ఎక్కడ రాశారమ్మా?
ఎగ్జామ్ ముందు ఫస్ట్ స్కూల్ లెవెల్లో రాస్తాం సార్. తర్వాత ఇక్కడ సెలెక్ట్ అయిన తర్వాత A P residential school model school Gooty గుత్తిలో రాశాను.
తర్వాత ఎక్కడ రాశారు?
కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ సర్వేపల్లి రాధాకృష్ణన్ స్కూల్లో రాశాను, Guntakal.
ఎవరు ప్రోత్సహించారమ్మా?
హెచ్ఎం మేడం ప్రోత్సహించారు. అలాగే మమ్మల్ని అక్కడి వరకు తీసుకెళ్ళిన ఇంగ్లీష్ సారు, అలాగే సోషల్ మేడం కూడా మమ్మల్ని అక్కడి వరకు తీసుకెళ్లి పార్టిసిపేట్ చేయించారు.
నా పేరు ఎం ఎర్సాం సార్, ఇంగ్లీష్ అసిస్టెంట్ ని. నేను ఇంగ్లీష్ తో పాటు ఎంఏ ఇంగ్లీష్, ఎంఏ హిస్టరీ చేసినందువల్ల నాకు సోషల్ నుంచి కూడా కొంచెం పట్టుంది. దా ఉద్దేశంతో ఈ అమ్మాయికి మన భారత రాజ్యాంగం గురించి తెలియజేయడం జరిగింది. ఈ దీనికి తోడుగా ఈ అమ్మాయిని మేము మన మండల లెవెల్లో జరుగుతున్నటువంటి భారత రాజ్యాంగం గురించి నాక్ అసెంబ్లీకి ఈ అమ్మాయిని మండల తరపున మేము పిలుచుకొని పోయి అక్కడ పాల్గొనడం జరిగింది. ఆ ఆ పోటీలో మా అమ్మాయి వ్యాసరచన పోటీ కానీ, వక్తృత్వ పోటీ కానీ, క్విజ్లో కానీ మొట్టమొదటిగా మొట్టమొదటి స్థానాన్ని సంపాదించుకొని అక్కడ ఫస్ట్ వచ్చింది. అక్కడ ఇక్కడి నుంచి మన శాసనసభ Guntakal కు పిలుచుకొని పోవడం జరిగింది. అక్కడ మొత్తం మన నాలుగు మండలాలు కలిపి అక్కడ పోటీ జరగడం జరిగింది. ఆ పోటీలో కూడా మా అమ్మాయి ఫస్ట్ రావడం జరిగింది అని మా ఎంఈఓ గారు, Guntakal ఎంఈఓ అయినటువంటి సుబ్రాయన్ గారు ఫోన్ చేసి తెలియపరిచినారు. కాబట్టి మాకు మా అమ్మాయి బాగా అన్ని పోటీల్లో ఫస్ట్ వచ్చినందులకు మా మా టీచర్స్ తరఫున, మా పాఠశాల తరఫున, మా హెచ్ఎం గారి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. All the best, thank you.